హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాలంతో పాటు వచ్చిన మార్పు కథను గురించి తెలుసుకుందాం. మీ మామ సుందరామయ్య ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో మాకు అర్థం కావడం లేదు. కనీసం నీవైనా అతడికి చెప్పు, అంత అహంకారం మంచిది కాదు. ఫోన్ చేశాడు శశిధర్. నేను మా మామగారి ప్రవర్తనను తట్టుకోలేక వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశాను. నేనేం చెప్పగలను అన్నాడు రవీంద్ర శశిధర్తో. రవీంద్ర సుందరామయ్య అల్లుడు, శశిధర్ రవీంద్ర దూరపు బంధువు. సుందరామయ్య తను ఒకే కాలనీలో ఉంటున్నారు. ఇంతకీ ఏం చేశాడు? ఎవరితో ఎలా మాట్లాడాలో అతనికి తెలియదు. మొన్న జరిగిన కాలనీ మీటింగ్లో ప్రతిదానికి అడ్డు తగులుతూ అందరికీ విసుగు కలిగేటట్లు ప్రవర్తించేసరికి మీటింగ్కు వచ్చిన ఎమ్మెల్యే గారు చాలా ఫీల్ అయ్యాడు. ఏ విషయంలో అతను గొడవ పడ్డాడు? కాలనీలో అండర్గ్రౌండ్ డ్రైనేజీ గురించి. అవును, అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు మంచిదే కదా. అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు మంచిదే, కానీ అడిగే విధానం చాలా ముఖ్యం. ఏం చేశాడు? అడిగిందే తడువుగా శాంక్షన్ చేయాలని ఒత్తిడి చేశాడు. ఎమ్మెల్యే అని చూడకుండా విమర్శించడం, మాట్లాడకుండా తరచూ అడ్డు తగలడం చేశాడు. దాంతో కాలనీ వాళ్ళంతా విసుక్కున్నారు. అందరితో అక్కడే గొడవ పడడం ప్రారంభించాడు. అందరూ కలిసి అతడిని బయటకు పంపించారు. శ్రీ, మా మామగారికి నాకు అసలే పడదు. అతనికి ఏం చెప్తాం? సరే శశిధర్, తర్వాత మాట్లాడదాం, నేను కొంత బిజీగా ఉన్నాను అన్నాడు రవీంద్ర. ఫోన్ అయితే కట్ చేశాడు. కానీ ఆలోచనలు గతంలోకి వెళ్ళిపోయాయి. నిజానికి తనకు తన మామగారికి చాలా కాలం నుండి పడడం లేదు. అతడు ఎదుటివారిని లెక్క చేయకుండా మాట్లాడే విధానం తనకు నచ్చలేదు. అయినా మామ అల్లుళ్లకు పడకపోవడం ఆనాదిగా ఉంది. భగవంతుడైన పరమేశ్వరునికి అతని మామ దక్షునికి మధ్య ఉన్న శత్రుత్వం పురాణ ప్రసిద్ధం. అలా ఎన్నో కుటుంబాలలో ఉన్నదే ఇది. మామ సుందరామయ్య నీటిపారుదల శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాడు. జీతంతో పాటు గీతం కూడా ఎక్కువే. ఆర్థికంగా హోదాపరంగా గొప్పగా బ్రతికాడు అతడు. దానితో అతనిలో టన్నుల కొద్దీ అహంకారం పెరిగింది. తనకన్నా తక్కువ స్థాయి వాళ్ళను అతను పురుగుల కన్నా హీనంగా చూస్తాడు సుందరామయ్య. అల్లుడు రవీంద్ర మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చాడు. అతడు బాగా చదువుకొని డాక్టర్గా వృత్తి ప్రారంభించాడు. వీరి రెండు కుటుంబాల మధ్య దూరపు బంధుత్వం ఉన్నది. ఉమ్మడి బంధుత్వం. వెంకటప్ప నాయుడు రవీంద్రకు సుందరామయ్య కూతురు కళ్యాణినిచ్చి వివాహం చేస్తే బాగుంటుందని ప్రతిపాదించి వివాహం కుదిరించాడు. తన హోదాకు తగిన సంబంధం కాదని సుందరామయ్య అభిప్రాయం. కానీ రవీంద్ర మంచివాడని తెలిసిన సంబంధంలో ఉంటుందని దగ్గరి బంధువులు అతడిని ఒప్పించారు. వివాహ సమయంలోనే మామ అల్లుడికి మధ్య విభేదాలు వచ్చాయి.
అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం తనకు ఇష్టం లేదని కాళ్ళు కడగడానికి నిరాకరించాడు. వివాహంకు వచ్చిన అతిథులందరూ నిశ్చేష్టులయ్యారు. అందరూ సంప్రదాయాన్ని మనం వ్యతిరేకించకూడదు అని చెప్పిన తర్వాత కూడా ఎవరి మాట వినలేదు సుందరామయ్య. అతనిలో ఇగో చాలా ఎక్కువ. ఏదో నిన్ను చూసి ఈ సంబంధం చేశాం, మీ కుటుంబం మాకు నచ్చలేదు ముఖం మీదే చెప్పాడు అల్లుడికి సుందరామయ్య. మీరు ఈ విషయం వివాహం ముందే చెప్పి ఉంటే నేను ఈ సంబంధం చేసుకునేవాడిని కాదు బదులిచ్చాడు రవీంద్ర. తన హోదాకు తగిన సంబంధం కాదని అందరితో చెప్పసాగాడు సుందరామయ్య. మీరు అలా మాట్లాడడం ఏం బాగాలేదు అన్నాడు రవీంద్ర. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, తప్పేంటి ప్రశ్నించాడు సుందరామయ్య. ఆస్తిలోనూ ఉద్యోగంలోనూ మేం మీ కుటుంబం కన్నా చాలా గొప్పవాళ్ళం అన్నాడు సుందరామయ్య. అతడు అల్లుడితో అధికార దర్పంతో మాట్లాడాడు. మేము మీకు తగిన సంబంధం కాదని మీ నాన్న నన్ను అవమానించాడు, మరెందుకు చేసుకున్నారు ఈ సంబంధం? భార్య కళ్యాణిని అడిగాడు రవీంద్ర. మా నాన్న మాటలను క్షమించండి, అతని అహంకారం నోటి దురుసును తట్టుకోలేక మాకు బంధువులంతా దూరమయ్యారు. అతనంతే, మమ్మల్ని క్షమించండి అన్నది కళ్యాణి. కళ్యాణి మాటలకు కాస్త మెత్తబడ్డాడు రవీంద్ర. ఏమో, కనీసం నీకన్నా నా మీద సదభిప్రాయం ఉంటే అంతే చాలు అన్నాడు. రవీంద్రకు అత్తారింటికి వెళ్ళాలని ఎప్పుడూ అనిపించేది కాదు. తప్పనిసరి అయితేనే ఏదో అలా వెళ్ళి ఇలా వచ్చేవాడు. మామా అల్లుల మధ్య మాటలు చాలా అరుదుగా ఉండేవి. ఈ పరిస్థితి కళ్యాణికి ఎంతో ఇబ్బందిగా ఉండేది. ఇలా కాలం గడిచిపోతున్నది. మామా అల్లుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు రావడం సాధారణం అయిపోయింది. తన అల్లుడు మంచివాడు కాదని, తమను సతాయిస్తున్నాడని తన బంధువులతో చెప్పసాగాడు సుందరామయ్య. సహజంగానే ఎవరి బంధువులు వారికి అనుకూలంగా మాట్లాడుతారు. మనస్తాపానికి గురైన రవీంద్ర తన అత్తారింటికి రాకపోకలు మానేశాడు. రవీంద్ర క్రమక్రమంగా ఆర్థికంగా ఎదగసాగాడు. మీ తమ్ముడు శ్రీధర్కు వివాహ సంబంధాలు చూస్తున్నారట కదా? కళ్యాణిని అడిగింది రవీంద్ర దగ్గర బంధువు రాధ. మా కూతురు శ్రీనిధి ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలో ఎంఎస్ చేసింది. మీ వాళ్ళకు చెప్పు, సంబంధం కొరకు మేము అడుగుతున్నామని. సరే చెప్పింది కళ్యాణి. ఒక మంచి రోజు చూసుకుని రాధా భాస్కర్లు సుందరామయ్య ఇంటికి వెళ్ళారు. సుందరామయ్య దంపతులు వారిని పట్టించుకోకుండా తాము తమ కుమారుని పెళ్ళి ఇప్పుడే చేయమని చెప్పి పంపించారు. కనీసం మమ్మల్ని కాఫీ తాగమని కూడా ఆఫర్ చేయలేదు నొచ్చుకున్నారు రాధా భాస్కర్లు. ఆయనకు మీ మీదే సదభిప్రాయం లేనట్టుగా ఉంది. మిమ్మల్ని ఏం గౌరవిస్తాడు అన్నారు వాళ్ళు. తన చుట్టాలలో కూడా తమకు తగిన సంబంధం రవీంద్ర వాళ్ళది కాదని రవీంద్ర మామగారు అందరితో చెప్పడంతో వాళ్ళు కూడా రవీంద్రను అంతగా గౌరవించేవారు కాదు. సుందరామయ్యతో తమకు విభేదాలు వస్తాయని వారి తరపు బంధువులు రవీంద్రతో అంటి ముట్టనట్టుగా వ్యవహరించేవారు. అత్తగారి తరపు బంధువులు తమ కుటుంబ ఫంక్షన్లకు అంతగా పిలిచేవారు కాదు. తమ కూతురు అల్లుడిని ఫంక్షన్లకు పిలవాలని సుందరామయ్య కూడా బంధువులతో ఎప్పుడూ చెప్పేవాడు కాదు. మీ తరపున వాళ్ళు అందరూ మీ అంత ధనవంతులేనా అంటూ చలోక్తి విసిరేసేవాడు రవీంద్ర భార్యతో. నిజానికి సుందరామయ్య బంధువులు అందరూ కూడా ధనవంతులు కాదు. అన్ని కుటుంబాలలో లాగా వారిలో కూడా అన్ని రకాల వారు ఉన్నారు. రవీంద్ర కళ్యాణిలు కూడా తరచూ బాధపడేవారు సుందరామయ్య ప్రవర్తనకు. రవీంద్ర బంధువులు తమ ఇళ్లల్లో ఏవైనా ఫంక్షన్లు జరిగినప్పుడు ఆహ్వానించడానికి వెళ్ళినప్పుడు సుందరామయ్య వారిని అంతగా లెక్క చేసేవాడు కాదు. దాంతో సుందరామయ్య కుటుంబాన్ని రవీంద్ర తరపు వాళ్ళు దాదాపుగా తమ కుటుంబ కార్యక్రమాలకు ఆహ్వానించడం మానేశారు. రవీంద్ర తరపు బంధువులు కళ్యాణిని మీ నాన్న ఎందుకు అలా ప్రవర్తిస్తాడు, డబ్బులు వెంట కట్టుకుని పోతాడా పోయేటప్పుడు అని పరోక్షంగా విమర్శించేవారు. కళ్యాణి ఎంతగానో ఫీల్ అయ్యేది. కొంతకాలం గడిచింది. కళ్యాణి తమ్ముడు శ్రీధర్ ఒకరోజు సడన్గా అక్క దగ్గరకు వచ్చి, అక్క నాకు ఒక 30 లక్షలు అవసరమున్నవి, ఎలాగైనా సర్దు, మళ్ళీ తొందరగా తిరిగి ఇవ్వగలను అన్నాడు. అమ్మో అంత డబ్బా, బావను అడుగుదాం, నీవు అమెరికా వెళ్ళి సంపాదించినదంతా ఏం చేశావు అడిగాడు రవీంద్ర. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దెబ్బకు నా వీసా రెన్యువల్ కాక ఇండియాలో వచ్చి పడ్డాను బావా. అక్కడ నేను సంపాదించింది చాలా తక్కువ. ఇండియాలో నేను రియల్ ఎస్టేట్లో బాగానే సంపాదిస్తున్నాను. నేను ఒక కొత్త ప్రాజెక్టులో డబ్బు ఇన్వెస్ట్ చేయాల్సి ఉన్నది. తక్కువ సమయంలోనే పెట్టిన డబ్బులకు డబల్ వస్తుంది. కాబట్టి మరింత ఇన్వెస్ట్మెంట్ కొరకు లోన్లు తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక 30 లక్షలు సర్దితే ఇంట్రెస్ట్తో సహా మీకు వెంటనే చెల్లిస్తాను. అంత డబ్బు నేను సర్దలేను, కానీ ఒక 15 లక్షలు ఇస్తాను, నాకు త్వరగా తిరిగి ఇవ్వు. సరే బావా అన్నాడు శ్రీధర్. అలా కొంతకాలం గడిచింది. ఒక 6 నెలలు వేచి చూసి డబ్బు కొరకు కళ్యాణి తన తమ్ముడిని అడగమని ఒత్తిడి చేశాడు రవీంద్ర. ఎంత ఫోన్ చేసినప్పటికీ ఫోన్ ఎత్తలేదు శ్రీధర్. దీంతో కళ్యాణి తండ్రి దగ్గరికి వెళ్ళి శ్రీధర్కు తాను డబ్బు ఇచ్చిన విషయం చెప్పింది. వానికి నీవు కూడా డబ్బులు ఇచ్చావా? అలా చాలామంది దగ్గర డబ్బులు తీసుకొని అతడు ఒక భూమిపై ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయాడు. దాంతో ప్రస్తుతం మేము ఉంటున్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సి వస్తున్నది. 1 కోటి రూపాయలకు ఇంటిని బేరం పెట్టాము.
బాధపడ్డారు సుందరామయ్య దంపతులు. తన తమ్ముడు డబ్బులు నష్టపోవడం గురించి తెలిసి అలాగే తమ ఇల్లు కూడా అమ్మవలసి వస్తుండడంతో చాలా బాధపడింది కళ్యాణి. విషయం భర్త రవీంద్రకు చెప్పింది. దీంతో రవీంద్ర కూడా చాలా బాధపడ్డాడు. ఉన్న ఇల్లు అమ్ముకుంటే తమ పరువు పోతుందని శ్రీధర్కు చెప్పారు మామ సుందరరామయ్య దంపతులు. ఇంటికి సంబంధించిన అప్పును తామే తీర్చి ఇంటిని అమ్మకుండా కాపాడాడు రవీంద్ర. తాము అల్లుడిని ఎంత చిన్నచూపు చూసింది గుర్తుకు తెచ్చుకుని సుందరామయ్య చాలా బాధపడి అల్లుడిని క్షమాపణ కోరాడు. కొంతకాలం తర్వాత బావమరిదికి సంబంధించిన వ్యాపారాలను చక్కబెట్టి వారిని గట్టెక్కించాడు రవీంద్ర. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అంటే ఇదే నాన్న అంది కళ్యాణి. అవును, నేను గర్వంతో అహంకారంతో చాలా తప్పు చేశాను. మిమ్మల్ని చాలా అవమానించాను. నన్ను క్షమించు పశ్చాత్తాపడ్డాడు సుందరామయ్య. కలిసి సంతోషంగా గడపాల్సిన కాలమంతా వృధా చేసి ఇప్పుడు బాధపడితే ఏం లాభం నిట్టూర్చాడు రవీంద్ర. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.